AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఇంటి గురించి పట్టించుకోని వాడికి ఇల్లు అవసరం లేదు. పిల్లల మీద బాధ్యత లేని వాడికి పిల్లలు అవసరం లేదు. ఆడదాని మీద నమ్మకం లేని వాడికి అసలు పెళ్ళి అవసరం లేదు. తన మీద తనకి ప్రేమ లేని వాడికి జీవితం అవసరం లేదు. అంతేనా ఫ్రెండ్స్? చాలా బాధగా ఉంది కదా కొటేషన్. మీకు నచ్చితే, నిజమనిపిస్తే కమెంట్లో చెప్పి మీకేమనిపించిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.